హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, దీపావళి కానుకను ప్రకటించిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఆ వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రధానంగా కేంద్ర ఆర్థిక శాఖ ప్రతి త్రైమాసికంలో వడ్డీ రేట్లను సమీక్షిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు జూలై నుంచి సెప్టెంబర్ వరకు రేట్లు స్థిరంగా ఉన్నాయి. ఇప్పుడు అక్టోబర్ నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కొత్త రేట్లను ప్రకటించనున్నారు. ఈసారి భారీ మార్పులు ఉండకపోవచ్చని భావిస్తున్నారు. ఈ పెరుగుదల అయితే ప్రజలకు ఊరటని కలిగిస్తుందని చెప్తున్నారు. సుకన్య సమృద్ధి యోజన: తల్లిదండ్రులు తమ కుమార్తె చదువు, పెళ్లి కోసం సేవ్ చేయడానికి ఈ స్కీమ్ ఉపయోగపడుతుంది. వడ్డీ ఎనిమిది పాయింట్ రెండు శాతం సంవత్సరానికి, యాన్యువల్లీ కాంపౌండ్ అవుతుంది. అకౌంట్ కుమార్తె వయసు ఇరవై ఒకటి ఏళ్లు చేరే వరకు ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్, రిటైర్మెంట్ రెండిటిపైన ట్యాక్స్ మినహాయింపు ఉంటుంది. సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్: అరవై ఏళ్ళు పైబడిన వారు ఈ స్కీమ్లో ఇన్వెస్ట్ చేయవచ్చు. వడ్డీ ఎనిమిది పాయింట్ రెండు శాతం. ప్రతి మూడు నెలలకు క్రెడిట్. ఐదు సంవత్సరాల పాటు ముప్పై లక్షల వరకు పెట్టుబడి, మూడు సంవత్సరాలు ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. పోస్ట్ ఆఫీస్ రికరింగ్ డిపాజిట్: ఆర్డీతో నెల నెల సేవింగ్స్ పెరుగుతాయి. ఐదు సంవత్సరాల పాటు వడ్డీ ఆరు పాయింట్ ఏడు శాతం. మినిమం డిపాజిట్ వంద రూపాయలు. ట్యాక్స్ డిడక్షన్ కూడా ఉంటుంది. Post office savings account simple bank account లాగా ఉపయోగపడుతుంది. యాభై రూపాయల కంటే ఎక్కువ బ్యాలెన్స్పై నాలుగు శాతం వడ్డీ అందిస్తుంది. ఇక పబ్లిక్ ప్రొవిడెంట్ ఫండ్: పదిహేనేళ్లు సుదీర్ఘ సేవింగ్స్, వడ్డీ ఏడు పాయింట్ ఒకటి శాతం, యాన్యువల్లీ కాంపౌండ్. ఒకటి పాయింట్ ఐదు లక్షల వరకు ఎనభై సి కింద డిడక్షన్, రిటర్న్పై ట్యాక్స్ లేదు. ఈ అన్ని స్కీముల్లో పెట్టుబడిదారులు సురక్షిత ఫిక్స్డ్ ఇన్కమ్ ట్యాక్స్ బెనిఫిట్స్ పొందవచ్చు. సెప్టెంబర్ ముప్పైన కేంద్ర ప్రభుత్వం కొత్త రేట్లను ప్రకటించనుంది. దానిని స్మాల్ సేవర్స్ కోసం గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు.